మీరెంతగానో నమ్మిన మనుషులు ఈ రోజున మీ చెయ్యి వదిలారా? వారన్నీ కలిగి ఉండి కూడా మీకు ఏమీ చేయలేదా? అయితే యెషయా ప్రవచన గ్రంథం 41:19 వచనాల్లో మీరు చూస్తున్నట్లయితే దేవుడు ప్రవచన రీతిగా మీతో మాట్లాడుతున్నాడు. అట్టి వారి ప్రార్థనలను నేను వినే దేవుడను, ఇజ్రాయేలు దేవుడనగు నేను అట్టి వారిని ఎన్నటికీ విడనాడను. అవును ప్రియ సహోదర సహోదరి, నీ చేతిలో చెయ్యి వేసి ఆయన నీతో ప్రమాణం చేస్తూ ఉన్నాడు. ఏమని? ఎక్క ఎన్నడు నిన్ను విడనాడను, నీ ప్రార్థనలన్నీ విని జవాబిస్తాను. ఈరోజు నువ్వు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎటువంటి భయానకమైనటువంటి క్లిష్టమైన సందర్భాల్లో నువ్వు పయనిస్తున్నావో, అది దేవుడు నీ నుండి ప్రార్థనగా విని దేవుడు నీకు తగిన సహాయ సహకారాలను అందిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మనుషులు, ప్రాణ స్నేహితులు, రక్త సంబంధికులు, బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా కావచ్చు, ఒక్కో టైం వస్తుంది. ఆ టైంలో వారు చెయ్యి వదిలిపెట్టే పరిస్థితులు, అటువంటి సందర్భాలు. కానీ దేవుడు అంటున్నాడు, వారైనా ఒకవేళ మర్చిపోవచ్చును, వారైనా ఒకవేళ మీకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించకపోవచ్చు, నేను మీతో సన్నిహితంగా ఉండి మీకు సకల విధములకు సహాయాన్ని నేను అందిస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మొరపెడితే నేను మీకు సహాయం చేయుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నాను. ఆమేన్. ఎందుకంటే మీతో పాటు నమ్మిన వారు ఉండొచ్చు, మీతో పాటు స్నేహితులు ఉండొచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, మిమ్మల్ని గాయపరిచిన వాళ్ళు, మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళు అందరూ మీతో కూడా ఉండొచ్చు. కానీ అందరినీ ప్రేమించండి. ఈరోజు వారు మీకు ఏ సహాయము చేయలేదని ప్రక్కకెళ్ళి దూషించవద్దు, సనగవద్దు, విసుగుకోవద్దు. దేవుడు అంటున్నాడు, వారికి కుదరలేదు, వారు చేయలేదు, వారికి అనిపించలేదు నీకు ఇవ్వాలని, వారు చేయలేదు, వారికి లేదు అక్కడ ఇవ్వటానికి. పరిస్థితి అక్కడ ఏదైనా కావచ్చు. మనుషులను అపార్థం చేసుకోవద్దు, కానీ దేవుని వైపుగా నీ మనసును, నీ నమ్మికను ఉంచి ఎక్కువగా దేవుని పట్ల నీ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు ప్రతి కార్యాన్ని చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఇలాగే ఈ అనంతపుర పట్టణంలో ఈ సేవా పరిచర్యలో ఆరంభములో చూస్తున్నట్లయితే అనేక మంది విశ్వాసులు వచ్చారు. మేమున్న హాలు నిండిపోయేది.
ఎక్కడ నుండి వచ్చేవారో తెలీదు, వస్తూ వస్తూ ఉండేవాళ్ళు. అయితే వచ్చిన వారిలో కొందరు అనేవారు, మేము మందిరము కొరకు ఇది చేస్తాం, స్థలము కొరకు ఇది చేస్తాం, మా వంతు మేము ఇంత ఇస్తాము, అంత ఇస్తాము, ఇంత చేస్తాము అని చెప్పారు. వారు కొన్ని రోజులు గడవగా ఆ సమయము వచ్చినప్పుడు వారు చేసింది లేదు, నేను వారి ద్వారా మేలు పొందింది లేదు. అలా అని ఎవరి విషయంలో నెగటివ్గానో, సనుగుతూనో, విసుగుతూనో ఉండొద్దు. అందరితో నువ్వు ప్రేమ కలిగి ఉండు. ఎందుకంటే నీ కోసం దేవుడు నిర్ణయించిన ఆశీర్వాదాలు ఎంతో బలమైన ఆశీర్వాదాలు అవి. ఆ బలమైన ఆశీర్వాదాల ఎదుట ఈ చిన్ని చిన్ని లోపము నీ మనసులో నువ్వు కలిగి ఉండరాదు. ఆమేన్. అందుకే దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వారు నీకు కుదరక చేయలేదేమో, వారికి వీలు లేదేమో. అందుకు నీవు దేవుని ఎదుట సరైన మనస్సు కలిగి ఉంటే ఆ బలమైన ఆశీర్వాదాలు నీవు పొందుకుంటావు. ఆమేన్. ఈరోజు నీకు ఎవరి ద్వారా సహాయం దొరకపోవచ్చు, ఎవరు నీ జీవితంలో మెయిన్ పర్సన్గా ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఆహ్వానించు. దేవుడు నీ జీవితంలోకి దిగిరాబోతున్నాడు. నీ పరిస్థితులతో ఆయన మాట్లాడబోతున్నాడు. ఆయన సమస్తాన్ని నిమ్మలం చేయబోతున్నాడు. అక్కరలన్నీ తీరబోతున్నాయి. గొప్ప సమృద్ధి గల వాడవై నీవు సగౌరవంగా సమాజంలో తల ఎత్తుకోబోతున్నావు. దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు ఆ విలువే వేరు. మహాఘనుడా, ప్రేమ స్వరూపి, ఎందరూ ఉదయకాలము వర్తమానాన్ని వింటున్నారో, వచనాలను వింటున్నారో, అట్టి బిడ్డలందరి జీవితాల్లో కూడా బలమైన మీ కార్యములు జరిగించండి నాయన. దుఃఖములో, విచారములో, సమస్యలలో ఎందరైతే ఉన్నారో అట్టి వారందరికీ సహాయాన్ని అందించండి. వారి ప్రార్థనలన్నీ మీ సన్నిధికి వినబడుతుండగా ఆలస్యము చేయక దర్శన రీతిగా, వాగ్దాన రీతిగా అయా మీరు వారికి స్పందించి, వారి గాయమును తుడచి, వారి బాధలను కనుమరుగు చేసి, మీ నామానికి మహిమకరముగా మీ సాక్షులుగా వారిని మీ సన్నిధిలో సంఘములో లేవనెత్తుకోమని, ఈరోజు ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం ఎవరు ఎక్కడికి వెళ్తున్నారో, ఎవరు దేని నిమిత్తం ప్రభా పునాది రాయి వేసి ఆరంభిస్తున్నారు, అన్నిటిలో కూడా మీ కృప, క్షేమం, భద్రత, మీ దూతల కాపుదల ఒక్కొక్కరితో ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు ఈ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.